హైకోర్టు స్టే ఉత్తర్వులు ఉన్న అధికారులు vemulawada మెయిన్ రోడ్డు వెడల్పు కోసం భూసేకరణ చేసేందుకు ప్రయత్నిస్తున్నారని మెయిన్ రోడ్డులో ఉన్న దుకాణదారులు వాపోతున్నారు. vemulawada మెయిన్ రోడ్డు వెడల్పు కోసం రాష్ట్ర ప్రభుత్వం భూసేకరణ ఉత్తర్వులు జారీ చేయగా నిబంధనలకు విరుద్ధంగా భూసేకరణ చేస్తున్నారని నిర్వాసితులు హైకోర్టుకు వెళ్లగా హైకోర్టు ఈ నెల పది వరకు స్టే ఉత్తర్వులు జారీ చేసింది. అయితే స్టే గడువు దాటడంతో అధికారులు మళ్లీ భూసేకరణ కోసం కొలతలు తీస్తున్నారు. కాగా దీనిపై మరోసారి హైకోర్టులో రిట్ వేయగా మరోసారి జూన్ ఇరవై వరకు స్టే ఉత్తర్వులు జారీ చేసింది. స్టే ఉత్తర్వులు ఉన్న శుక్రవారం మెయిన్ రోడ్డులో అధికారులు కొలతలు తీశారు. దీనిపై బాధితులు మాట్లాడుతూ భూసేకరణ ఉత్తర్వుల్లో లోపాలు ఉన్నాయని హైకోర్టులో స్టే ఉన్న అధికారులు కొలతలు తీస్తున్నారని అన్నారు. దీనిపై కోర్టు ధిక్కరణ కింద మరోసారి హైకోర్టులో రిట్ దాఖలు చేస్తామని అన్నారు. ఇప్పటికైనా అధికారులు పూర్తి స్థాయిలో ఇచ్చే నష్టపరిహారం స్పష్టం చేశాకే పనులు ప్రారంభించాలని కోరారు.
ఈ మధ్యన బ్రిడ్జి దగ్గర నుంచి మన పట్టణంలో మెయిన్ temple రోడ్డు వరకు రోడ్డు వెడల్పు చేయాలనే ఉద్దేశంతో ప్రభుత్వం వారు గత నవంబర్ ఆరో తారీఖున నోటిఫికేషన్ జారీ చేశారు. అలాగే జనవరి ఇరవై ఒకటో తారీఖు కూడా రెండో నోటిఫికేషన్ జారీ చేశారు. ఈ నోటిఫికేషన్ల మీద నిర్వాసితులమైన మేము మా దుకాణములు కోల్పోయి బాగా నష్టపోతున్నామనే ఉద్దేశంతో గౌరవ తెలంగాణ రాష్ట్ర హైకోర్టు వారికి రిట్ పిటిషన్ నెంబర్ తొంభై మూడు డెబ్బై ఒకటి బై రెండు వేల ఇరవై ఐదు ద్వారా శ్రీ పొలాస గిరికృష్ణ న్యాయవాది ద్వారా కేసు వేయగా ఈ రెండు నోటిఫికేషన్ను పై స్టే ఇవ్వనైనది నిన్నటి వరకు. దాన్ని మళ్ళీ జూన్ ఇరవై తారీఖు వరకు కూడా పొడిగించబడింది. కానీ అధికారులు కోర్టు ఉత్తర్వులు ఉన్నా కూడా వాటిని ధిక్కరిస్తూ అమలు చేయకుండా తమ భూసేకరణ పనులు ఇంకా కొనసాగిస్తారు. చెప్పినా కూడా వినకుండా వారికి దరఖాస్తులు కలెక్టర్ గారికి మరియు ఆర్డీఓ గారికి కూడా నిర్వాసితులమైన మేము దరఖాస్తులు ఈ స్టే హైకోర్టు వారి స్టే ఉత్తర్వులు ఉన్నాయని విన్నవించినా కూడా వినకుండా చేస్తారు. ఇది కోర్టు ధిక్కరణ కిందికి వస్తుంది కాబట్టి దాని కింద కూడా మా న్యాయవాదిని సంప్రదించినాం. వారు కోర్టు ధిక్కరణ దరఖాస్తు చేస్తామని చెప్పారు. దయచేసి అధికారులు ఒకటి గుర్తుంచుకోవాలి, అసలు మీరు చట్ట ప్రకారంగా వ్యవహరిస్తారా లేకపోతే చట్ట విరుద్ధంగా వ్యవహరిస్తారా? ప్రభుత్వం వారిన అధికారుల ఆలోచన విధానం మారలేదన్నందుకు నిజ ఈ రోడ్డు వెడల్పుపై హైకోర్టు వారు ఉత్తర్వులు ఉన్నా కూడా వాటిని అమలు చేయకుండా ధిక్కరిస్తున్నారని ఉదాహరణకు పేర్కొనవచ్చు. కానీ ఇది మంచి పద్ధతి కాదు. మీరు చేసిన చట్టాలను మీరే గౌరవించకుండా కోర్టు ఉత్తర్వులను అమలు చేయకుండా ఇట్లా వ్యవహరిస్తే రేపు బాధ్యులు మీరే అవుతారు.
ఈ సందర్భంగా మేము మా నిర్వాసితుల తరఫున, అందరి తరఫున మేము విన్నవిస్తున్నామని.